Hi friends, Haritha Hari YouTube channel. Please కొత్తగా ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే అమావాస్య రోజు తీసిన వ్లాగ్ అండి. మంచి మంచి వీడియో వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అమావాస్య రోజు నేను కంపల్సరీ పూజ అనేది చేసుకుంటాను. నేను ఎలా చేసుకున్నాను అనేది అయితే మీకు చూపెడతాను. ఫస్ట్ లేవగానే ఫస్ట్ కల్లాపి చల్లి ముగ్గు వేసుకొని గుమ్మాన్ని అయితే పూజించుకున్నాను. ఒక సైడ్ అయితే అమ్మవారి పాదాలు, ఒక సైడ్ అయితే పద్మం ముగ్గు అయితే వేసుకున్నాను. బియ్యం పిండితో మాత్రమే వేసుకోవాలండి. అమావాస్య అని కాదు, ఏ రోజైనా గుమ్మ గుమ్మం మా గుమ్మం మీద మాత్రము బియ్యం పిండితో ముగ్గు అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఇల్లు ఊడ్చి మోపు అనేది అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ అనేది చేసుకున్నాను పొద్దున్నే. నాకు చిన్నగా మామూలుగా అయితే ముగ్గులు అనేది అయితే వస్తాయి, బాగా పెద్దగా అయితే రావండి. ఇప్పుడైతే అమావాస్య పూజ కోసం అయితే వంట అనేది స్నానం చేసి అంతా వంట అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టాలి. ఇది ఈశాన్యం మూలకు ఫస్టే పూజ అనేది అయితే చేసుకున్నాను. చిన్న కలశం అయితే పెట్టుకుంటాను. దీన్ని ప్రతిరోజు డైలీ మా వారైతే స్నానం చేయగానే పువ్వులు అందులో ఉన్న వాటర్ అయితే తీసేసి మళ్ళీ అందులో వాటరు కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ అనేది వేసి రోజు అగరబత్తులు అనేది అయితే చూంచాలి. డే బై డే కంపల్సరీ కొందరు చేసుకుంటారు. మేమైతే డైలీ కంపల్సరీ వాటర్ అనేది అయితే మారుస్తాము. కొందరు ఫ్రైడే ఫ్రైడే మారుస్తారు, ఎవరి వీలు ప్రకారం వాళ్ళు మార్చుకుంటారు. నేను ఇప్పుడైతే ఇక్కడ పప్పు అనేది అయితే రెడీ అయిపోయింది. అమ్మవారి కోసం అని అయితే చేశాను. రైస్ కూడా అయిపోయింది. ఎప్పుడు కానీ మనం అమ్మవారికి చేసే నైవేద్యాలు కానీ అమ్మవారికి పెట్టే అన్నం పప్పు అమావాస్య రోజు పెట్టేది మనం ఫాస్టింగ్ ఉండి మాత్రమే చేసుకోవాలి. అమ్మవారికి పెట్టిన తర్వాత అక్కడి అన్నాన్నే తీసుకొని అయితే తినాలి. ఇవైతే ఆవు పాలు కాచి పక్కకు పెట్టి ఉంచాను అమ్మవారికి నైవేద్యం చేయడం కోసం అని అయితే. స్వీటు నైవేద్యాలు అన్నీ అయితే చేసేసాను. ఇది అమ్మవారి పూజ అండి, పూర్తయింది. నేనైతే ప్రతి అమావాస్యకైతే ఉప్పు దీపం అనేది అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. సాయంత్రం పెడతాను ఉప్పు దీపం అనేది. పొద్దున నార్మల్గా దీపారాధన అయితే చేసుకుంటాను. ఇక్కడ అమ్మవారికి అయితే చూడండి, ఒక ప్లేట్లో పప్పు, అన్నము, మనం చేసుకున్న స్వీటు అదంతా పెట్టుకోవాలి. మనము ఇస్తారు దొరికితే విస్తార్లో పెట్టుకుంటే ఇంకా మంచిదండి. నాకైతే దొరకలేదు, అందుకని ప్లాస్టిక్ దానిలో ఎందుకు పెట్టడం అని ప్లేట్లో అమ్మవారికి అయితే నైవేద్యాన్ని పెట్టేశాను. ఇప్పుడైతే దీపారాధన అయితే చేసుకోవాలి. ఒక్కొక్కరు కొందరు అమ్మవారి పూజ అమావాస్య పూజ అనేది కొందరు చేసుకోరు, కొందరు చేసుకుంటారు. నేనైతే అమావాస్య పూజ అనేది కంపల్సరీ అయితే నాకు కుదిరితే ప్రతి అమావాస్యకు పూజ అనేది అయితే కంపల్సరీ చేసుకుంటాను. అటు ఇటు కామాక్షి దీపం పెట్టాను, మధ్యలో మాత్రము ఉప్పు దీపం పెట్టాను. నేను అందులో వేసేదైతే ఒక సువాసనవంతమైన సెంట్ అండి, అది అందులో వేస్తాను. నేను మర్చిపోయాను, దాన్ని ఏమో అంటారు. ఇప్పుడైతే దీపారాధన వేసుకుంటాను. అందులో ఇప్పుడు నేను వేసింది గంధంలో వేసి అమ్మవారికి కానీ మనము దేవుళ్ళ ఫోటోలకు కానీ బొట్టు పెడితే మంచి స్మెల్ అనేది అయితే వస్తుంది. ఈ అమావాస్య పూజ అనేది ఇన్ని వారాలు అన్ని వారాలు అని ఏమీ లేదండి. మనకు నచ్చిన అన్ని రోజులు చేసుకోవచ్చు. మనకు ఒక వారం కుదురు, ఒక నెల కుదురుతుంది, ఒక నెల కుదరదు. నెలకు ఒకసారి కాబట్టి మనకు ఆడవాళ్ళం కాబట్టి ఏదన్నా మధ్యలో ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, అలా ఏముండదు. ఒక ఒక నెల కుదరకపోతే ఇంకో నెల కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఇన్ని వారాలు అన్ని వారాలు అని అయితే ఏమీ లేదు. కొందరు ఉప్పు దీపం కాకుండా నార్మల్గా కూడా అమావాస్యకు సాయంత్రం అనేది దీపారాధన చేసుకుంటే చాలా మంచి అయితే జరుగుతుంది. కొందరైతే అలా చేసుకుంటారు. ఇంకా కొందరు అమావాస్య అంటేనే నెగిటివ్గా చూస్తారు. అలా ఏమీ ఉండదండి. అమావాస్య అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు సాయంత్రం మనం కంపల్సరీ ఇలా కొన్ని వారాలు మీరు చేసి చూడండి, మీకే తెలుస్తుంది మంచి జరుగుతుంది అమావాస్య పూజ అనేది. నేనైతే ఇక్కడ అమ్మవారికి పెట్టిన నైవేద్యం ఉంటుంది కదా, అదే తినేస్తాను. ఒక్క పొద్దుండే మనం పూజ అనేది అయితే పూర్తి చేయాలి. వీలు కాని వాళ్ళు మా నాలుగు గంటల ఆరు సిక్స్ దాటిన తర్వాత చేసుకోవచ్చు. ఇక కొందరైతే ఫాస్టింగ్ అనేది అయితే ఏమి ఉండరు, కొందరు అలా చేసుకుంటారు. నేనైతే ఫాస్టింగ్ అనేది కంపల్సరీ ఉంటాను. ఉండి సాయంత్రం అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని అయితే కంపల్సరీ తినేస్తాను. కొన్ని ఫ్రూట్స్, కొంచెం సేమ్యా అలా చేసుకోవచ్చు. ఇలా నైవేద్యం పెట్టకుండా, అదే భోజనం అన్నము పప్పు అలా పెట్టకుండా ఏదైనా స్వీట్ పెట్టి కూడా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. మన శక్తి మేరకు అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. అమావాస్య పూజ ఇలానే చెయ్యాలి అని ఏమీ లేదు. ఇంకా కొందరు ఇంకా బాగా చేసుకుంటారు, కొందరు నార్మల్గా చేసుకుంటారు. ఇదే మా పూజా మందిరం, చాలా చిన్నగా ఉంటుంది, ముద్దుగా. ఇప్పుడైతే అమ్మవారి పూజ అనేది అయితే అయిపోయిందండి. ఫుల్ పని ఉంది ఇంట్లో. గిన్నెలు తోమేసుకోవాలి, వంట రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి, చాలా అంటే చాలా పని ఉంది. చూడండి, షింకు నిండా గిన్నెలు అనేది అయితే పడ్డాయి. ఇవైతే ఇప్పుడు తోమాలి. లైట్గా బయట వర్షం అయితే పడుతుంది. నాకు కొంచెం టీ తాగాలనిపించి టీ కూడా పెట్టుకున్నాను. ఇదంతా నీట్గా సర్దుకోవాలి కిచెన్ అంతా కూడా. పొద్దుటి నుండి ఏం చేయలేదు, ఫాస్టింగ్ ఉండి అవన్నీ చేసుకునేసరికి నాకు టైం అనేది అయితే సరిపోయింది. ఇక్కడ టీ పెట్టుకున్నాను నా కోసం అయితే. మా ఇంట్లో టీ అనేది అయితే ఎవ్వరు తాగరండి, నా ఒక్కదానికోసమే టీ అనేది అయితే పెట్టుకుంటాను. ఇక్కడ చూసారా, ఈ బౌల్లో పువ్వులైతే నేను రోజు దీపం పెట్టుకుంటాం కదా, మనము రోజు దేవుని ఫోటోలకు పువ్వులు అనేది పెడుతూ ఉంటాం కదా. నాకైతే అవి వల్లిపోవు, వాటినైతే పడేయడం ఇష్టం ఉండదు. అందుకని వాటర్ పోసి ఆ వాటర్లో ఆ పువ్వులు అనేది పెట్టుకుంటాను. ఒక టూ డేస్ అలా ఉంటాయి, తర్వాత వాటిని పడేస్తాను. ఇప్పుడు ఇక్కడున్న పువ్వులు తీసి రేపు ఆ పువ్వులు పడేసి ఈ పువ్వులు అందులో వేసుకుంటాను. ఎందుకంటే డైలీ పువ్వులు అనేది మనం మార్చుకుంటూ ఉంటాం కదా దేవుని దగ్గర. నేనైతే డీమార్ట్కి వెళ్ళాను, అక్కడ నుండి కొంచెం అయితే ఇవి తీసుకొచ్చుకున్నాను, బ్రెడ్, బిస్కెట్స్ అలాంటివి. ఈ బ్రెడ్ అంటే నాకు చాలా ఇష్టము. చిన్నప్పుడైతే రూపాయి బన్ అనేవాళ్ళం మేము, ఒక సైకిల్ మీద అమ్మేవాళ్ళు.
రూపాయికి ఒక బన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అలా ఏం లేదండి, ప్యాకెట్స్ దొరకడమే. అలా ఇప్పుడు ఎవ్వరు అమ్మడం లేదు కూడా. ఇలా డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసుకున్నాను నేనైతే. బయట వర్షం స్టార్ట్ అయింది, లైట్గా వర్షం అయితే పడుతుంది. మనం వేసుకున్న ముగ్గు, తులసి కోట కాడ ముగ్గు అంతా, దీపం అన్నీ నిండుకున్నాయి. ముగ్గు అయితే అంతా పోయింది. మేము పైన ఉంటాము, మాకైతే ప్లేస్ చాలా ఉంటుందండి. ఇల్లు కన్నా బయట ప్లేసే ఎక్కువ ఉంటుంది. మంచి చల్లటి గాలి వస్తుంది. ఇలా వర్షం పడ్డప్పుడు కానీ ఇలా పైనుండి కిందికి చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే గిన్నెలన్నీ తోమేశాను. ఈ గిన్నెలన్నీ తోమేశాను. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా పెట్టుకున్నాను. ఎందుకంటే మనం పొద్దున లేసేసరికి కిచెన్ అనేది నీట్గా ఉంటే మనకు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే నాకైతే చిరాకు వస్తుందండి. అందుకనే నేను నైట్ పడుకునేటప్పుడు గిన్నెలన్నీ తోమేసుకొని గ్యాస్ బండ, గ్యాసు అంతా నీట్గా చేసుకొని అయితే పడుకుంటాను. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.